బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Fibre net కేసులో చంద్రబాబు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ పై Supreme Court లో విచారణ జరగలేదు. ఈ petition justice Aniruddha Bose, justice Bela Trivedi ధర్మాసనం ముందుకు రావాల్సి ఉంది. అయితే ఈ రోజు ధర్మాసనం కూర్చోవడం లేదని జస్టిస్ అనిరుద్ధ బోస్ ప్రకటించారు. మరో విచారణ తేదీని ప్రకటిస్తామన్నారు. ఇంతకాలం ఈ పిటిషన్పై విచారణ చంద్రబాబు దాఖలు చేసుకున్న క్వాష్ పిటిషన్పై తీర్పు కోసం వాయిదా వేస్తూ వచ్చారు. క్వాష్ పిటిషన్పై ఇదే ధర్మాసనం తీర్పు ఇచ్చింది. అయితే తీర్పులో భిన్న అభిప్రాయాలు వ్యక్తం కావడంతో విస్తృత ధర్మాసనానికి పంపారు. ఈ కారణంగా బెయిల్ పిటిషన్పై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు విచారణ జరగకపోవడంతో గత ఆదేశాలు మళ్లీ విచారణ జరిగే వరకు అమల్లో ఉంటాయని న్యాయ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే చంద్రబాబు దాఖలు చేసిన fibre net case ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదాలు పడుతూ వస్తుంది. 17A వర్తింపుపై చంద్రబాబు దాఖలు చేసిన పిటిషన్పై తీర్పు వచ్చాకే fibre net కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారిస్తామని ధర్మాసనం చెప్పింది. అప్పటి వరకు చంద్రబాబును అరెస్టు చేయవద్దని నిబంధన కొనసాగుతుందని justice Aniruddha Bose, justice Bela M Trivedi ధర్మాసనం పేర్కొంది. ఇప్పుడు క్వాష్ పిటిషన్పై ధర్మాసనం తీర్పు ఇచ్చింది. కానీ ఇద్దరు న్యాయమూర్తులు భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేయడంతో విస్తృత ధర్మాసనానికి సిఫారసు చేశారు. విస్తృత ధర్మాసనాన్ని సిజేఐ నిర్ణయించాల్సి ఉంది.